పరిశుద్ధ గ్రంథం నుంచి రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ముప్పై తొమ్మిది నుంచి నలభై ఒకటో వచనం వరకు ఇక్కడ రాయబడినటువంటి ఆ సందర్భము, ఈ ప్రవక్తల శిష్యులందరూ చక్కగా అడవిలోనికి వెళ్ళిపోయి ఒక మంచి సంచి ఒకటి తీసుకుని కనపడినటువంటి ఆ కూరగాయలన్నీ ఆ సంచులు వేసుకుని చక్కగా వండేటువంటి ప్రయత్నం చేయడానికి సిద్ధపడ్డారు. ఈ కూరగాయలు కోసేటువంటి క్రమంలో శిష్యులకి ఏం కనిపించాయంటే వెర్రి ద్రాక్షలు కనిపించాయి. వెర్రి ద్రాక్షలను చూచి, అమ్మ ఈ పదమే ఈరోజు మన ధ్యానాంశం. అదేంటి అంటే దాని గుణమెరగక. ఆ వెర్రి ద్రాక్షల యొక్క గుణాన్ని ప్రవక్తలు ఎరగలేకపోయారు. ఈ వెర్రి ద్రాక్షల యొక్క ఆలోచనను, వాటి యొక్క రుచిని ఈ ప్రవక్తలు తెలుసుకోలేకపోయారు. తెలుసుకోలేక ఈ ద్రాక్షలన్నిటినీ మా చక్కగా తీగల నుంచి తెంపి ఒడి నిండా కోసుకుని వచ్చి వాటిని తరిగి కూరకుండలో వేశారు. ప్రవక్తల శిష్యులందరూ మంచి ఆకలితో ఉన్నారు. అందరికన్నా అన్ని రోజుల కన్నా ఈరోజు కూర సూపర్ ఉంటుంది అనుకున్నారు. అంతే, చక్కగా కూర్చున్నారు, భోజనానికి సిద్ధపడ్డారు. ముద్ద పెట్టుకోగానే అమ్మ దాన్ని రుచి చూసి అరవటం ప్రారంభించారు. దైవజనుడా, కుండలో విషమున్నదని కేకలు వేయటం ప్రారంభించారు. ఈ గుణం ఏదైతే ఉందో ఆ గుణము ఎరగకపోవటం వల్ల కుండలో విషమేమీ లేదు, కానీ దాని యొక్క రుచిని బట్టి వీళ్ళందరూ ఏమనుకున్నారంటే విషం ఉంది అనుకున్నారు. అమ్మ ఈ కుండ మన ఆధ్యాత్మిక జీవితానికి లేకపోతే మన వ్యక్తిగత జీవితానికి సాదృశ్యంగా ఉంది. ఈ కుండలోనికి అమ్మ నువ్వు ఏది కనపడితే అది త్రెంచి నీ జీవితంలోకి వేసేసుకోకూడదు. నీ జీవితంలోనికి లేదా ఇంకా దగ్గరగా మాట్లాడితే నీ మనసులోనికి కనిపించిన ప్రతీది తీసుకొచ్చి కోసేసుకొచ్చి నీ మనసులో వేసుకున్నావు అనుకో, అమ్మ అన్నీ మంచిగా ఉండవు, అన్ని ఆలోచనలు మంచిగా ఉండవు, అందరి మాటలు మంచిగా ఉండవు, అందరి ప్రవర్తనలు అంత మంచిగా ఉండవు. కోసి వడిలోనికి తీసుకువచ్చి నీ మనసులోనికి వేసేంతవరకు ఆ ఆలోచనలు కానీ వారి జీవితాలు కానీ వారి సాక్ష్యాలు కానీ చాలా బాగుంటాయి. అవన్నీ కలిపేసి కూర వండిన తర్వాత తెలుస్తుంది అమ్మ వారి ఆలోచనలు మన జీవితాన్ని ఏం చేస్తాయి? విషాన్ని చేస్తాయి. ఏం చేస్తాయమ్మా?
మార్కెట్లోనికి వెళ్ళి ఫర్ సపోజ్ ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి ద్రాక్షలు కొన్నామనుకోండి, మనం ఏం చేస్తామంటే కొంచెం ఒక ద్రాక్షని ఏమో ఏమన్నా మిస్ అవుతో ఏమో టేస్ట్ పోతుందేమోనని కంపల్సరీగా ఏం చేస్తుందంటే మనం మార్కెట్కి వెళ్ళామనుకో, ఆ సొరకాయ కానీ ఆనపకాయ కనపడింది అనుకో, చక్కగా తీసుకొచ్చేసాం, ఏదో ఒకటి అట్లా పుడతాం. అమ్మ దిగుతుందా? దిగదా. ఈ బీరకాయ కానీ ఈ దోసకాయ కానీ కొనుక్కొచ్చేస్తాము, ఎందుకంటే అక్కడ ముక్క కట్ చేయడానికి ఉండదు కదా. వచ్చిన తర్వాత వండేటప్పుడైనా చూస్తాం ఒక ముక్కన్నా. ఎందుకని ఒకవేళ అది చేదయిందనుకో ఆ రోజు కూర అంతా ఏమైపోతుంది? పుచ్చకాయ కొనేటప్పుడు మధ్యలో అలా తీసి చూసి అది అందులో పెట్టేస్తాం. అది టేస్ట్ లేకపోయినా ఎర్రగా లేకపోయినా ఈ కాయ మనకే నిర్మోహమాటంగా చెప్పేస్తాం. ఏమని? ఇది బాగాలేదు, ఇది మాకు వద్దు. మనము తినేటువంటి ఈ ఫ్రూట్స్ విషయంలో కానీ ఈ వెజిటేబుల్స్ విషయంలో కానీ మనం ఎంత జాగ్రత్త వహిస్తామో మన హృదయంలోనికి, మన జీవితంలోనికి, మన కుటుంబంలోకి వచ్చేటువంటి బంధాలను బట్టి, బంధుత్వాలను బట్టి బహు జాగ్రత్తగా ఉండాలి. దాని గుణమెరగక నువ్వు ఎవరితో పడితే వారితో స్నేహం చేసావనుకో అమ్మ, ఏదో ఒక రోజు ఆ జీవితము ఏమవుతుందో తెలుసా? కంపల్సరీగా చేదైపోతుంది. దావీదు యొక్క జీవితాన్ని మేము ముందుంచుతా. దావీదు బాల్యములోనే అమ్మ దేవుని ఎరిగినటువంటి వాడు. యవ్వన ప్రాయంలోనికి వస్తూ ఉన్నాడు అనే లోపలనే దేవుని యొక్క అభిషేకాన్ని పొందినవాడు. ఆదిలో దావీదు యొక్క జీవితం ఎంత బాగుందో అంతంలోనికి వెళ్ళేటప్పటికీ జీవితంలో ఏ డోకా లేదు. కానీ ఆయన జీవితంలోనికి వచ్చినటువంటి కొన్ని బంధాల వల్ల ఆయన ఏమైపోయాడంటే నలుగురిలో నవ్వులు పాలైపోయాడు. నలుగురిలో నవ్వులు పాలవుతాం ఒక ఎత్తు అయితే, రాజ్యములో చక్కగా మంచి హోదాలో, మంచి స్థాయిలో, మంచి స్థితిలో ఉండాల్సినటువంటి దావీదు అరణ్య పాలైపోయాడు. తన భార్యలను, తన పిల్లలను, నా అనుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా అరణ్యానికి తీసుకోపోయేటువంటి పరిస్థితి దావీదుకు వచ్చింది. ఎందుకు దావీదు అరణ్యానికి వెళ్ళాడు అంటే అమ్మ ఎవరికైనా తెలుసా? అబ్షాలోము అబ్షాలోము తొంభై శాతం వరకు కరెక్టే. కానీ అబ్షాలోము దావీదును ఎందుకు తరిమాడు అంటే, దావీదు అబ్షాలోము ఎవరు? సొంత తండ్రి కొడుకులే. వారి మధ్య రిలేషన్ అప్పటి వరకు బాగానే ఉంది. కానీ ఎప్పుడైతే దావీదుకి అబ్షాలోముకి మధ్యలో ఒకరు వస్తారు, ఎవరైనా చెప్పగలరా? ఆ వచ్చినటువంటి వ్యక్తి వల్లనే అమ్మ అబ్షాలోము రాజ్యానికి వెళ్తాడు, దావీదు అరణ్యానికి వెళ్తారు. అయినా మరి ఎవరో కాదు, అహీతోపెలు.
మా ఎవరు? అహీతోపెలు. దావీదు అరణ్యానికి వెళ్ళడానికి గల బలమైన కారణం ఏంటి అంటే అహీతోపెలే. ఎవరు ఈ అహీతోపెలు అంటే, అంతకుముందు దావీదు పెంచి పోషించినటువంటి అమ్మ ఒక మంచి స్నేహితుడే ఈ అహీతోపెలు. అహీతోపెలు అంటే దావీదుకి ఎంత ఇష్టం అంటే, అమ్మ ఒక్క మాట మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి బైబిల్ గ్రంథంలో నుంచి రెండవ సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
ఆ దినములలో అహీతోపెలు చెప్పిన ఏ ఆలోచన అయినను
అహీతోపెలు చెప్పిన ఏ ఆలోచన అయినను ఒకడు దేవుని యొద్ద విచారణ చేసి
ఒకడు దేవుని యొద్ద విచారణ చేసి పొందిన ఆలోచన అయినట్టుగా ఉండెను.
పొందిన ఆలోచన అయినట్టుగా ఉండెను.
దావీదు
చాలురా, ఇది ఎవరో మనసులోంచి వచ్చినటువంటి ఆలోచన కాదు, ఇది ఎవరి మనసులోంచి వచ్చినటువంటి మాట కాదు, ఇది ఇది నేరుగా దావీదు అహీతోపెలును బట్టి చెప్తున్నటువంటి చక్కటి మాట. అహీతోపెలు ఎటువంటి వాడయ్యా అంటే, ఒకడు దేవుని యొద్ద విచారణ చేస్తే దేవుడు ఎలాంటి మంచి ఆలోచన ఇస్తాడో, అహీతోపెలు దగ్గరికి వెళ్ళి ఆలోచన అడిగితే అహీతోపెలు కూడా అలాంటి ఆలోచన ఇస్తాడు. అంటే దేవుడు ఎంత మంచోడో అంతే కదమ్మా, అహీతోపెలు కూడా అంతే మంచోడు. దేవుడు ఎలాంటి చక్కటి ఆలోచన ఇస్తాడో అహీతోపెలు కూడా అలాంటి మంచి ఆలోచన ఇస్తాడు అని దావీదే అహీతోపెలును నమ్మాడు. ఏ యుద్ధానికి వెళ్ళాల్సి వచ్చినా ఎవరి దగ్గరికి ఈ యొక్క రాజ్యానికి సంబంధించిన బంధాలు బంధుత్వాలు ఏర్పాటు చేసుకోవాలన్నా వేరెవ్వరిని అడిగేవాడు కాదు. చివరికి ప్రతి సందర్భంలోనూ దేవుని యొద్ద విచారించాల్సినటువంటి దావీదు దేవుని వదిలి ఎవరిని విచారించడానికి వెళ్ళేవాడు అంటే అహీతోపెలును విచారించడానికి వెళ్ళాడు. ఇందాక మీకు చెప్పాను కదా, ప్రవక్తలు అడవిలోనికి వెళ్ళి ఏం చేశారమ్మా? వెర్రి ద్రాక్షాలు ఒకటో రెండో కాదు, ఒడి నిండా కోసుకొచ్చేసారు. అహీతోపెలు చెప్పినటువంటి ఒకటి రెండు ఆలోచనలు దావీదుకు నచ్చాయి. ఆ ఆలోచనలు బట్టి దావీదు లాభపడ్డాడు. ఇదిగో ఒక దావీదు ఏది చెప్తే అదే మంచిదేక అని చెప్పి ఇక ఒడి నిండా దావీదుకు సంబంధించినటువంటి ప్రతి ఆలోచన ఎక్కడికి వెళ్ళాడు అంటే అహీతోపెలు దగ్గరికి వెళ్ళారు. చివరికి ఆలోచన చెప్పాల్సినటువంటి అహీతోపెలును మొదటి దిన వృత్తాంతాలు మీరు చదవలసిన లేరా, ఇందాక చదివామే రెండు దిన వృత్తాంతాలు చదివారు. మొదటి దిన వృత్తాంతాలు ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై మూడు వచనంలో ఉంటుంది. ఆయన ఏకంగా మంత్రిని చేస్తాడు. దావీదు ఉండడం వల్ల నా ఆటలు నా మాటలు సాగట్లేదు, దావీదును కాకుండా దావీదు యొక్క కొడుకునటువంటి అబ్షాలోమును రాజు చేస్తే అబ్షాలోము కుర్రోడు కదా, ఇంకా నా మాటే నేను ఫస్ట్ అవను సెకండ్ అవను ఫస్ట్కి వెళ్ళిపోతాను అని అబ్షాలోమును పొడవడం ప్రారంభించాడు. అబ్షాలోముని అబ్షాలోముకు ఒక ఐడియా ఇచ్చాడు. అబ్షాలోము నువ్వు ఎలా ఉంటే పనికిరాదయ్యా, నువ్వేం చేయాలంటే నలుగురిలో కలవాలి, రాజు మీ నాన్న కొంచెం బిజీగా ఉంటాడు, అందరితో బాగా మాట్లాడలేరు. జనం ఏమనుకుంటారంటే రాజు దగ్గరికి వెళ్ళి కలవాలి, రాజును చూడాలి, రాజును పలకరించాలి అనుకుంటారు. రాజు అక్కడ అవకాశం ఇవ్వడు. ఎవరైతే అవకాశం ఇవ్వకుండా నిరుత్సాహంతో వస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు వందనాలు చెప్పి షేక్ అండ్ ఏమ్మా, ఈ సందర్భం అంతా బైబిల్లోనే ఉంటుంది. వందనాలు చెప్పి షేక్ అండ్ ఇచ్చి వాళ్ళతో కలిసావనుకో, అదిగో దావీదు నన్ను పట్టించుకోలేదు కానీ అబ్షాలోము నన్ను చక్కగా పట్టించుకున్నాడు అని నీ మీద మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. ఈ బుద్ధులన్నీ చెప్పింది ఎవరంటే అహీతోపెలు. ఇదేదో బాగుంది అని చెప్పి అబ్షాలోము అదే ప్రయత్నించాడు. రాజు దగ్గర మిస్ అయిన వాళ్ళందరినీ అబ్షాలోము దగ్గర పంపించడం, అబ్షాలోము అందరూ చక్కగా షేక్ ఉండడం, భుజం మీద చేయవటం, వాళ్ళని దగ్గర తీసుకోవటం, వాళ్ళ కోసం మాట్లాడడం, కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఇలా చక్కగా చేసి ఒక చక్కటి రాజకీయ నాయకుడు అయ్యి అమ్మా రెండో గ్రూప్ ఏర్పాటు చేశాడు. రెండో గ్రూప్ ఏర్పాటు చేసిన తర్వాత రాజు చెప్తాడు, నాన్న నేను కొంతకాలము రెస్ట్ తీసుకోవటానికి నేను హెబ్రోనికి వెళ్తాను అని చెప్పాడు. సరే కొడుకే కదా, హెబ్రోనికి వెళ్తాన్నాడు కదా అని సరే వెళ్ళు నాన్న అని హెబ్రోనికి పంపించాడు. హెబ్రోనికి వెళ్ళి అక్కడ కొద్ది దినాలుండి అక్కడ నుంచి నేను రాజుని అని ప్రకటించేశాడు. ప్రైజ్ హల్లెలూయా. దావీదును తీసి అబ్షాలోముని రాజును చేశాడు అహీతోపెలు. తర్వాత ఈ యొక్క అహీతోపెలు పూర్తిగా దావీదుని విడిచి అహీతోపెలు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఈ సమాచారము ఎప్పుడైతే వచ్చిందో దావీదు ఒక ప్రార్థన చేస్తాడు, తండ్రి అహీతోపెలు యొక్క ఆలోచనలన్నింటినీ చెడగొట్టయ్యా అని ప్రార్థన చేస్తాడు. అంటే దావీదుకు తెలుసు అహీతోపెలు చేసేటువంటి ఆలోచనలు ఎంత దారుణంగా ఉంటాయో. ఒక మాట, అహీతోపెలు అంత వాడవడానికి గల కారణం ఎవరో తెలుసా? దావీదే. అహీతోపెలు యొక్క గుణము దావీదు ఎరుగక అహీతోపెలు ఏం చేశాడు తెలుసా? దగ్గర తీసుకుని స్థాయిని స్థితిని మార్చి ఉన్నత స్థాయిలో పెట్టాడు. ఇప్పుడు ఆ ఉన్నత స్థాయిలో ఉండాల్సినటువంటి అహీతోపెలే ఏం చేశాడు అంటే దావీదు యొక్క ఒక మాట మేము ముందుంచుతాం చూడండి. రెండవ సమూయేలు గ్రంథము రెండవ సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై వచనం.
అబ్షాలోము అహీతోపెలుతో మనం చేయవలసిన పని ఏదో తెలుసుకొనుటకై ఆలోచన చేయుదము రమ్ము అనగా, అహీతోపెలు నీ తండ్రి చేత ఇంటికి కావలి ఉంచబడిన ఉపపత్నుల యొద్దకు నీవు పోయిన యెడల
అహీతోపెలు నీ చండ్రితట ఇంటికి కావలి ఉంచబడిన ఉపపత్నుల యొద్దకు నీవు పోయిన యెడల నీవు నీ తండ్రికి అసహ్యుడవైతువని ఇశ్రాయేలులందరూ తెలుసుకొందురు.
నీవు నీ తండ్రికి అసహ్యుడవైతివని ఇశ్రాయేలీయులందరూ తెలుసుకొందురు. అప్పుడు నీ పక్షమున ఉన్నవారందరూ ధైర్యము చెప్పెను.
అప్పుడు నీ పక్షమున ఉన్న వారందరూ ధైర్యము తెచ్చుకొందురు అని చెప్పాను. అమ్మ, అహీతోపెలు అబ్షాలోముకి ఒక ఆలోచన ఇచ్చాడు. మా నాన్నైతే పారిపోయాడు, పదిహేనవ అధ్యాయంలో ఉంటుంది. కాలికి చెప్పులు లేకుండా కాలి నడకన దావీదు తన యొక్క కొంతమంది ఉపపత్నులను, కొంతమంది సైన్యాన్ని, సమూహాన్ని తీసుకుని అరణ్యానికి వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత కూడా దావీదును వదిలిపెట్టడు ఈ అహీతోపెలు. అబ్షాలోము అహీతోపెలు అనుకుంటారు, దా దావీదును ఇంకా చెడగొట్టడానికి జనమంతా దావీదు వైపుకు ఉండాలా అబ్షాలోము వైపుకు ఉండాలా తెలియని మీమాంసలో ఉన్నారు కదా. జనము ఒక క్లారిటీ రావాలి, అయితే దావీదు లేదా అబ్షాలోము. ఏం చేయాలంటే నువ్వు ఒక మంచి పని చేస్తే జనానికి ధైర్యం వస్తుంది. ఎస్, అబ్షాలోమే మంచోడు, అబ్షాలోము వైపు ఉంటే మనకే ప్రాబ్లం రాదు అనేలాగా ఉండాలి. అనేలాగా ఉండాలంటే నువ్వు ఒక పని చేయాలి. అహీతోపెలు చెప్తా ఉన్నాడు, ఏంటో తెలుసా? దావీదు అరణ్యానికి వెళ్ళిపోతూ తన యొక్క ఉపపత్నులను కొంతమందిని తన ఇంటిలో పెట్టి, ఇంటిని కాపలా ఉంచడానికి ఇంటిలో పెట్టి మిగతా వారిని తీసుకుని అరణ్యానికి వెళ్ళాడు. ఇదిగో మీ నాన్న కొంతమంది ఉపపత్నులు ఇంటి దగ్గర పెట్టి వెళ్ళాడు కదా, నువ్వేం చేయాలో తెలుసా? నీ ఉపపత్నుల యొద్దకు వెళ్ళాలి, తండ్రి యొక్క ఉపపత్నుల దగ్గరికి వెళ్ళాలి. ఎవరు చెప్పారు ఈ ఆలోచన? అహీతోపెలు. దాని గుణమెరగని దావీదు అహీతోపెలును దగ్గర తీసుకుంటే అహీతోపెలు ఈ కుటుంబంలో చిచ్చు పెట్టాడు. అబ్షాలోము చేయకూడని చేయరాని పాపాన్ని చేపించేశాడు. అబ్షాలోము ఇంకొక అడుగు ముందుకు వేసి ఉపపత్నులు ఇంటిలో చెరిపితే ఎవరికి తెలియదని ఇంటి మీదకి తీసుకువెళ్ళి జనులందరూ చూచినట్లుగా వారితో తప్పు చేసినట్లుగా చూస్తాం. ఎంత ఘోరమైనటువంటి పాపమో తెలుసా? నీ యొక్క కూరలోనికి అమ్మ కారు ద్రాక్షలు వస్తాయేమో, దాని గుణమెరగక నువ్వు వాటిని తెంచి నీ కూరలో వేస్తున్నావేమో. నువ్వేం చేయాలి? ఒకసారి వాళ్ళు మాట్లాడేటప్పుడు బాగానే మాట్లాడతారు, వారు నీతో ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు బాగానే ఫ్రెండ్షిప్ చేస్తారు, ఆ ఫ్రెండ్షిప్ కొంతవరకు బాగానే ఉంటుంది. తర్వాత ఏం చేస్తారంటే నీ వెనకే వాళ్ళు గుంటలు తవ్వుతారు. నీ యొక్క జీవితంలోనికి పెను మార్పులు వచ్చేవారుగా వారు ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ఒక ఐదారు మంచి ఆలోచనలు చెప్తే నీవేమనుకుంటావంటే మా అక్క ఏం చెప్తే అదే మంచిది, మా చెల్లి ఏం చెప్తే అదే మంచిది, ఏది చెప్పినా మా ఫ్రెండ్ చెప్పిందంటే నా మేలు కొరకే చెప్తుంది నా ఫ్రెండ్ అనుకుని ఇక మొత్తం అంతా ఇక దేవుని విడిచి దేవుని యొద్దకు రాకుండా ఏ ఆలోచన కావాలన్నా ఏ ఐడియా కావాలన్నా ఎవరి దగ్గరికి వెళ్తావంటే మీ అక్క దగ్గరికి, మీ చెల్లి దగ్గరికి, మీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తావు. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? నిన్ను ఇబ్బంది పెట్టడానికి, అమ్మ నీ మార్గాన్ని మార్చడానికి వాళ్ళు ఏం చేస్తారంటే వెర్రి ద్రాక్షలు వాళ్ళు ప్రవర్తిస్తారు. తస్మాత్ జాగ్రత్తగా ఉండు. పదిహేడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఒక చక్కటి మాట ఉంటుంది. ఆ మాట చెప్పి నేను ముగించే ప్రయత్నం చేస్తాను. అబ్షాలోమును ఇశ్రాయేలు వారందరూ ఈ మాటలు విని అర్కీయుడగు హూషై చెప్పిన ఆలోచన అహీతోపెలు చెప్పిన దానికంటే యుక్తమని ఒప్పుకొనిరి. ఏలయనగా యెహోవా అబ్షాలోము మీదకి ఉపద్రవము రప్పించగలనందులకై అహీతోపెలు చెప్పిన యుక్తి గల ఆలోచనను వ్యర్థము చేయ నిశ్చయించింది. అబ్షాలోము ఏం చేశాడు తెలుసా? అబ్షాలోము అహీతోపెలు ఏం చేశాడంటే అబ్షాలోము మీదకి ఏమి రావాలని ట్రై చేశాడు? ఉపద్రవము వచ్చేలాగన ఒక ఆలోచన చెప్పాడంట. అమ్మా, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు మాట్లాడేటప్పుడు కానీ, నువ్వు వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు కానీ నువ్వు ఏం చేయాలంటే ఏది మంచి ద్రాక్ష ఏది చెడు ద్రాక్ష నువ్వు చూసుకోవాలి. వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసేటువంటి ఒక నెల రెండు నెలలు మంచి ద్రాక్షల కన్నా వెర్రి ద్రాక్షలే చూడడానికి చాలా బాగుంటాయి. నీవు వారి యొక్క గుణాన్ని పరిశీలించాలి. వాళ్ళు కరెక్ట్గా లేరు అనుకుంటే అమ్మా వాళ్ళతో నువ్వు కుదిరితే ఫ్రెండ్షిప్ కట్ చేసుకోవడానికి ప్రయత్నించు, దాంట్లో పెద్ద తప్పేం లేదు. దాన్ని బట్టి వాళ్ళని ఏమీ కొట్టరు, తిట్టరు, ఏదో నగర బహిష్కరణ కానీ దేశ బహిష్కరణ కానీ ఏమీ చేయరు. నీ జీవితము అమ్మా విషం అవ్వకుండా ఉండాలి అంటే, నీ కూర విషం అవ్వకుండా ఉండాలంటే, నీ మనసు నీ హృదయము విషం అవ్వకుండా ఉండాలి అంటే అమ్మా ఏది చెడుదో నువ్వేం చేయాలి, దాని గుణాన్ని ఎరగాలి. అబ్రహా చి దావీదు విషయంలోనే మరి ఒక సందర్భాన్ని చెప్పి నేను ముగిచ్చేస్తాను. మనం ఎవరైనా సెలెక్ట్ చేసుకోవాలంటే తల్లిని సెలెక్ట్ చేసుకోలేం, పిల్లల్ని సెలెక్ట్ చేసుకోలేం. మనం సెలెక్ట్ చేసుకునేది గట్టిగా మాట్లాడాలంటే మన ఇరుగు పొరుగు ఉన్నటువంటి ఫ్రెండ్స్ని, రెండవది మన ఇంటిలోనికి వచ్చేటువంటి మన భార్యని. అంతేకాక ఒక్కొక్కరు ఐదారు ఆరు ఏడు సంబంధాలను చూసి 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 అది ఆలోచించి ఇది ఆలోచించి ఇది ప్లాన్ చేసి అది ప్లాన్ చేసి తీసుకొస్తారు. దావీదు యవన ప్రాయంలో ఉన్నప్పుడు దావీదు ఏ యుద్ధానికి వెళ్తే ఆ యుద్ధంలో విజయాన్ని పొందేవాడు. అంతకన్నా ముందు తన దేశం మీదకి గొల్యాతు వచ్చినప్పుడు సౌలు రాజు గారు ఒక మాట చెప్తారు, ఎవరైతే గొల్యాతును చంపుతారో వారికి నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పిన కొద్ది రోజులకే ఎవరికి చెప్పకుండా పెద్ద కుమార్తెకి పెళ్లి చేస్తారు. ఇంకా మిగిలింది ఎవరంటే చిన్న కుమార్తె. ఇప్పుడు గొల్యాతుని దావీదు చంపాడు కాబట్టి దావీదుకి ఏం చేయాలంటే ఏమినిచ్చి వివాహం చేయాలి. ఏ మాట చెప్పడం.
అలా అలా ఉండిపోతుంది. ఇంతలో ఏ యుద్ధానికి వెళ్తే ఆ యుద్ధంలో దావీదు విజయం సందులో బైబిల్లో అంటే ఆ నోట్స్ ఇస్తే మీకు కొంచెం లెంత్ అవుతుంది కాబట్టి నేను చెప్తా ఉన్నాను. దావీదు బహు రూపవంతుడు, సౌందర్యవంతుడు, అందగాడు, అమ్మ ఆరడుగుల అజానుభావుడు. యుద్ధంలో విజయం సాధించడం, తన కళ్ళ ముందే దావీదు తిరగటం, పైగా తన తండ్రికి ఇష్టం అవ్వటం, ఈ వీటన్నిటిని బట్టి సౌలు యొక్క చిన్న కుమార్తె పేరు మీకాలు ఏం చేస్తుందంటే దావీదును ఇష్టపడుతుంది. రాజు యొక్క కుమార్తె యువరాణి నన్ను ఇష్టపడింది. దావీదుకి ఏమి ఆలోచించాల. ఏ సందర్భంలోనే దావీదు ఏం చేసేవాడు? ప్రార్థన చేసేవాడు. దేవుని దగ్గరికి వెళ్ళి అమ్మ నిర్ణయం తీసుకున్నటువంటి దావీదు మీకాలను చూసి అమ్మ అడగకుండానే వివాహం చేసుకున్నాడు. రెండవది దావీదు అనుకున్నాడంటే నేను కాబట్టి యువరాణి నా వెనక పడుతుంది అనుకున్నాడు, అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ఒక ఐదు నిమిషాలు ముగిచ్చేస్తాను, దయచేసి ఎవరు నిద్రపోవద్దు అమ్మా. ప్రైజ్ హల్లెలూయా, హల్లెలూయా. మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై వచనం ఒకసారి చూద్దాం.
అయితే తన కుమార్తె అయిన మీకాలు దావీదు మీద ప్రేమ కలిగి ఉండగా
దావీదు యందు ప్రేమ కలిగి ఉండగా
సౌలు విని సంతోషించి అత ఆమె అతనికి ఉరిగా నుండునట్లును ఫిలిష్తీయుల చెయ్యి అతని మీద నుండునట్లును నేను ఆమెను అతనికి ఇత్తుననుకొని.
చాలురా. ఎప్పుడైతే ఈ మాట సౌలు చెప్పాడో దావీదు ఎగిరి గంతేసాడు అంతే. తన తల్లిదండ్రులను అడగలేదు, దేవుణ్ణి అడగలేదు, ఎవరిని అడగలేదు. ఎవరాని నన్ను ఇష్టపడిందని చెప్పి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నంత వరకు మీకాలు బాగానే ఉంది. కానీ మీకాలు ఎటువంటిదో తండ్రికి తెలుసు. అక్కడ రాయబడిన మాట మీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను, మీకాలు దావీదుకి ఉరియగునట్లు అనేటువంటి మాట చూస్తాం. అంటే మీకాలు దావీదు జీవితంలోకి వస్తే ఎవరికి ఉరి? దావీదుకే ఉరి. అంటే ఆమె ఎటువంటి గుణము కలిగినదో అంతే కదమ్మా. ఏమన్నా నా జీవితంలోకి వస్తే ఈ ఉరి అంటే ఆమె ఎటువంటిది? నోరైనా పెద్దవి ఉండాలి, చెయ్యన్నా పెద్దవి ఉండాలి, అది కాలన్నా కొంచెం భారీ ఉండాలి. ఏదైనా అవుతేనే కదా. సౌలు కూడా సంతోషపడి అబ్బా ఈ ఇట్లయితేనే దావీదు మెడ వంగుతుందని చెప్పి సంతోషపడి తన కుమార్తె అయినటువంటి మీకాల్ని దావీదుకి ఇచ్చేసాడు. ఇచ్చినంత వరకు బాగానే ఉంది, ఇచ్చినంత వరకు దా బాగానే ఉంది. ఒక రెండు సంవత్సరాల్లో దావీదుకి సౌలుకి మధ్య గొడవ వస్తుంది. ఒక పాట పాడతారు కదా యుద్ధానికి వచ్చినప్పుడు, దావీదు వేల కొలదియు అది నాకు తెలుసులేరా, మీరు ఏ లైన్లో ఉన్నారని నేను అడిగాను అంతే. ఈ చిన్న పాట పాడిన దాన్ని బట్టి కోపం వస్తుంది, వీరి మధ్య వైరం అనేది ప్రారంభమవుతుంది. దావీదు దావీదు యొక్క భార్య ఒక గదిలో ఉండగా సౌలు ఏం చేస్తాడంటే దావీదుని అనగా అల్లుణ్ణి చంపేటువంటి ప్రయత్నం చేస్తారు. మొదటి సమూయేలు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం మీరు చదవలసలేదు లేరా. అప్పుడు మీకాలు ఏం చేస్తుంది తెలుసా? తన ప్రాణము పోయినా పర్లేదు తన భర్తను కాపాడుకోవాలని చెప్పి దావీదును కిటికీయకుండా ఒక గుడ్డతో కిందకి దించేస్తుంది. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. దావీదు ఎంత ప్రార్థనాపరుడు కదా. ఇంతవరకు మీకాలు జీవితం బాగానే ఉంది. ఇంతవరకు దావీదుకి ఏమైనా నా ప్రాణాన్ని అడ్డేసి నా భర్తను కాపాడుకుంటాను అన్నంతగా బాగానే ఉంది. చెప్పాను కదా, వెర్రి ద్రాక్షాలు చూడడానికి బాగానే ఉంటాయి, వాటిని తెంచి ఒడి నిండా పట్టుకుని కూరలేసేంతవరకు వెర్రి ద్రాక్షాలు మంచి ద్రాక్షాలనే. కూరలోకి వెళ్ళిన తర్వాత కొంచెం గ్రేవీ వచ్చిన తర్వాత దాని స్థితి దాని పరిస్థితి మారుతుంది. పెళ్ళైన కొత్తలో కోడలందరూ బాగానే ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత అమ్మ ఏమైందో తెలుసా? తనలో ఉన్నటువంటి విగ్రహారాధన మారలేదు. పంతొమ్మిదో అధ్యాయము పదమూడవ వచనంలో ఉంటుంది, మీరు చదవలసలేదు వేరే. తన దగ్గర తన యొక్క ఇంటి దేవత ప్రతిమ అనేది అక్కడ ఉంటుంది. దావీదు ఎంత ప్రార్థన పరుడు, దావీదు దేవునికి ప్రాణాలు ఇచ్చేంత ప్రేమ భక్తి. కానీ తన భార్య దావీదు ప్రేమించినంతగా ప్రేమించలేకపోయింది. దావీదు దేవుని ఆశ్రయిస్తే ఈ మీకాలు విగ్రహారాధన ఆశ్రయించింది. కానీ భర్త మీద ప్రేమ ఉంది. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఒక చిన్నపాటి యుద్ధం వస్తుంది. ఇరవై ఐదో అధ్యాయము నలభై నాలుగో వచనం నుంచి మీకు కనపడుతుంది. ఒక యుద్ధం వస్తుంది. యుద్ధం వస్తే దావీదు పారిపోతాడు అరణ్యానికి. కొన్ని సంవత్సరాలు వేచి చూస్తుంది. వేచి చూస్తే దావీదు తిరిగి రాడు. దావీదు తిరిగి రాడు అంటే దావీదు ఏమైపోయాడోనని ఈ మీకాలు ఏం చేస్తుందో తెలుసా? దావీదు కోసం ఎదురు చూడక వేరేవారిని, అమ్మ అంతకుముందు దావీదును మీకు అర్థమవడానికి చెప్తున్నాను, లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా? లవ్ మ్యారేజే కదా. కానీ దావీదు అనగా తన భర్త ఒక రెండు మూడు సంవత్సరాలు కనిపించకపోయేటప్పటికి ఏమేం చేసింది? ఇక అనవసరం అని చెప్పేసి రెండో పెళ్లి చేసుకుంది. దావీదు కొన్ని సంవత్సరాలు అరణ్యంలో ఉన్న తర్వాత దేవుని యొక్క మహాకృపను బట్టి తిరిగి రాజ్యాన్ని సంపాదించుకున్న తర్వాత దావీదు ఏమనుకుంటాడు తెలుసా? నా భార్య ఇంకొకరిని పెళ్లి చేసేసుకున్నా పర్లా, ఈమె సరిగా ప్రేమించలా, కానీ దావీదు మీకాలను ప్రేమించాడు. ఆమె దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేస్తాడు, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకున్నా పర్లేదు, తిరిగి నా దగ్గరికి రాగలవా అని అడిగితే ఇష్టముగాను అయిష్టముగాను, రావాలని రాకూడదని ఏదో విధంగా దావీదు దగ్గరకు వస్తుంది. కొన్ని సంవత్సరాలు గడవగానే దేవుని యొక్క మందసము అరణ్యములో ఉంది, తిరిగి దాన్ని నా దేశంలోకి తీసుకురావాలని ఆ మందసాన్ని తీసుకొస్తూ ఉంటే మందసము నా యొక్క గ్రామంలోకి వస్తుందని దావీదు ఆత్మపరవశుడై, మనం పాటలు పాడతామే, అసలు ఎలా పాడతామంటే అలా పాడతాం, దావీదు కూడా అలాగే పాడి తన పైన ఉన్నటువంటి వస్త్రాలు కూడా జారిపోయినాయి అన్నటువంటి సంగతి తెలియలే. అంతగా దావీదు తన్మయత్వంలో ఉండి దేవుని కనపరిచాడు. చిందులేస్తూ డాన్స్లు వేస్తూ నేను రాజుని అన్నటువంటి విషయాన్ని పక్కన పెట్టి ఒక చిన్న పిల్లోడిలాగా మారిపోయి దేవుని కనపరుస్తూ ఉన్నాడు. అంతఃపురంలో నుంచి మేకాలు చూసి, అమ్మ ఇక్కడ రాయబడినటువంటి మాట అమ్మ రెండో సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై వచనంలో కనపడుతుంది. తన భర్తను తృణీకరిస్తుంది, తన యొక్క దాసులు దాసండ్రు ముందు దావీదును హీనపరుస్తుంది. నీ స్థితి ఇంతే, నీ బ్రతుకు ఇంతే అన్నట్లుగా తన యొక్క పనివారు ముందు దావీదును హీనపరుస్తుంది. ఫలితం ఏమందో తెలుసా? తను చనిపోయేంత వరకు మీకాలు ఎలా ఉందో తెలుసా? గొడ్రాలుగా ఉండిపోయింది. దావీదు మంచివాడే, కానీ దావీదు యొక్క సెలక్షన్స్ ఎలా ఉన్నాయో తెలుసా? మంచిగా లేవు. ఇక్కడ ఉన్నటువంటి ఫ్రెండ్ అయినటువంటి అహీతోపెలు విషయంలోనే నేను పెళ్లి చేసుకున్నటువంటి అమ్మ మీకాలు విషయంలోనైనాను వారి యొక్క గుణమెరగక దావీదు ఏం చేశాడు తెలుసా? వారి జీవితంలోకి ఆహ్వానించాడు. వారి యొక్క గుణమెరగక దావీదు వారిని ప్రేమించాడు. ఫలితం ఏమైందో తెలుసా? రాజ్య మహాప్రసాదములో ఉండవలసినటువంటి దావీదు అరణ్య పాలైపోయాడు. అమ్మ నీ జీవితం కూడా అరణ్య పాలు అవ్వకుండా ఉండాలంటే నువ్వు ఎవరితో ఉంటున్నావు, ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నావు, నీ ఇంటిలో నీకు తీసుకొచ్చేటువంటి కోడలు కానీ నువ్వు ప్రేమించేటువంటి వాళ్ళు కానీ అందంగా ఉన్నారా, అమ్మ మంచి జాబ్ చేస్తున్నారా, మంచి ఆస్తి ఉందా, ఇలాంటివి కదా చూడాల్సింది. అమ్మ కట్నాలు కానుకలు అందాలు చందాలు కాదు, నువ్వు చూడవలసింది వారి యొక్క గుణం. పాత రోజుల్లో అయితే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసేవాళ్ళంట. ఇప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్లు అందాలు ఇలాంటి ఈ స్టేటస్లు చూస్తున్నారు. అందుకే ఇప్పుడు ఉన్నటువంటి ఆ ఫ్యామిలీస్ అన్నీ అనట్లేదు కానీ కొన్ని డిస్టర్బ్ అవుతూ ఉన్నాయి. నువ్వు ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నావు అమ్మ, వాళ్ళు నీ జీవితాన్ని నవ్వులు పాలు చేయకుండా నువ్వేం చేయాలంటే వారి యొక్క గుణం ఎట్టుతో తెలుసుకోవాలి. నీకు వచ్చినటువంటి ఫ్రెండ్స్ని బట్టి నువ్వు దేవునికి దూరం అయిపోకూడదు. తనకు వచ్చినటువంటి భార్యను బట్టి, తనకు వచ్చినటువంటి ఆ స్నేహితుడైనటువంటి అహీతోపెలును బట్టి దేవుణ్ణి ఆశ్రయించడం మానేసి అమ్మ అహీతోపెలును ఆశ్రయించాడు. ఈ లోకంలో యవనస్తులు కూడా అంతే, చక్కగా ఆదివారాలు వస్తారు, మధ్యలో ఎవడో ఒకరు తగులుతాడు, ఎరా వెళ్దామంటే ఇక అంతే, అటు నుంచి అటే వెళ్ళిపోతూ ఉంటారు ఫ్రెండ్షిప్. అమ్మ కొంతలో బాగానే ఉంటుంది, వారి యొక్క గుణమెట్టుతో నీవు తెలుసుకోకపోతే నీ కుండలో అంటే నీ జీవితము ఎలా అయిపోతుందో తెలుసా? విషం లేకపోతుంది. నీ కుటుంబంలో అమ్మ సంతోషం ఉండదు. దావీదు కుటుంబంలో సమాధానం లేదు. దావీదు యొక్క అమ్మ ఉపపత్నులందరూ సమాజం ముందు తలదించుకునేలాగా నవ్వులు పాలైపోయారు. కేవలం బయట నుంచి వచ్చిన ఎవరో ఒక అహీతోపెలును బట్టి తన కొడుకుకి, తన కుమారునికి, తనకున్నటువంటి ఆ రక్త సంబంధం మధ్య అందరి మధ్య బంధాలు అనేవి పారిపోయి ఒకరొక చోట ఒక చెట్టుకొకరు పుట్టుకొకరు అయిపోయారు. కేవలం వారి యొక్క గుణమెట్టుతో తెలియక వారిని తీసుకున్న విధానం బట్టి. కొంచెం ముందుకు వెళ్తే కొంచెం ముందుకు వెళ్తే దైవజనుడా, ఈ కుండలో ఏముంది? విషముంది అని అరవగానే దైవజనుడు ఏం చేశాడు తెలుసా? మెత్తని పిండి, అమ్మ ఏ పిండి? మెత్తని పిండి తీసుకురండి అని చెప్పగా ఆ మెత్తని పిండి ఆ కుండలో వేయగా ఆ విషం ఏమైపోయింది తెలుసా? అమ్మ విరిగిపోయింది. చక్కగా వాళ్ళందరూ కమ్మగా భోజనం చేశారు. ఈ రోజు నుంచి నువ్వు కూడా సంతోషంగా ఉండాలి. అమ్మ ఎవరి గుణం ఎట్టుతో నీకు తెలియదు. నీ పర్సనల్స్ అన్నీ నీ అక్కకి, నీ చెల్లికి, నీ ఫ్రెండ్కి చెప్పి వారేదో చేస్తారని చెప్పి అమ్మ నీ యొక్క జీవితాన్ని, నీ యొక్క సంసారాన్ని వాళ్ళ చేతులు పెట్టి దయచేసి నువ్వు నవ్వులు పాలనేది అవ్వకుండా అమ్మ వెర్రి ద్రాక్షలు ఎటువంటియో మంచి ద్రాక్ష ఎటువంటియో తెలుసుకో. పది రూపాయలు ఇరవై రూపాయలకి నువ్వు పొడిసే నువ్వు అమ్మ టేస్ట్ చేసే నువ్వు నీ జీవితం విషయంలో మరింత కేర్ తీసుకుని ఎవరు మంచివారు, ఎవరు చెడువారు, ఈ లోకంలో ఎవరు ఎటువంటి వారు, ఎవరు కొనబెటువంటి వారో తెలుసుకోలేకపోతే అమ్మ ఆ కుండ తీసుకొచ్చి దేవుని దగ్గర పెట్టు, దేవుడు మొత్తము చూసుకుంటాడు. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక.